Hi friends, welcome to my channel priyapothuru 692 vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో మీ ముందుకైతే మరో వ్లాగ్తో వచ్చేసాను అనమాట. సో ఈ వ్లాగ్ వచ్చేసి కార్తీక పౌర్ణమి రోజు వ్లాగ్ అనమాట. సో నేను మా ఇంట్లో దీపాలు ఎలా పెట్టాను ఏంటి అదంతా ఈ వ్లాగ్లో ఉంటుంది. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంటుంది, చూస్తూ ఉండండి గైస్.
సో ఈ విధంగా మా ఇంట్లో కార్తీక పౌర్ణమి రోజు 365 ఒత్తుల దీపం అయితే వెలిగించాను. అండ్ ఆ తర్వాత టెంపుల్కి వెళ్ళి మంచిగా దర్శనం చేసుకున్నాం అనమాట. సో ఆ రోజైతే చాలా ప్లెజెంట్గా ఉండింది. సో మీరందరూ ఎలా జరుపుకున్నారు ఏంటి అనేది కామెంట్ బాక్స్లో అయితే తెలియచేయండి. అండ్ మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరెన్నో వీడియోస్ అయితే మేము ముందుకు రాబోతున్నాం. So please do subscribe my channel. Thank you for watching.